విలేజ్ సర్పంచ్లకి అట్లాగే ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో పార్టీ బాధ్యతలు చూస్తున్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరికీ ఇది ఖచ్చితంగా అమలు చేసి తీరదాల్సినటువంటి నేను చెప్పేటువంటి పనిది పంచాయతీ సెక్రటరీ గారితోనూ వాళ్ళతో మాట్లాడుకుని రేపు పెన్షన్స్ ఎట్లా ఇస్తున్నారు పంచాయతీ ఆఫీసులో లేదా సచివాలయంలో వాళ్ళ ఏ ఏ క్లస్టర్లో ఎప్పుడెప్పుడు రావాలి అనేది మీరు వివరం కనుక్కుని మనం రిజైన్ చేసినటువంటి వాలంటీర్లు మీరు కలిసి ఆ పెన్షన్దారులందరినీ కూడా దగ్గరుండి వీలుంటే ఆటో పెట్టండి తర్వాత ఆ లెక్కలేండి మన ఇద్దరం చూసుకుందాం ఆటో పెట్టి ఆటోని ఆటోలు ఎక్కించుకెళ్ళి జాగ్రత్తగా అక్కడ మంచి గించిళ్ళు అన్ని చూసి వాళ్ళకి పెన్షన్ ఇప్పించేసిన తర్వాత తీసుకొచ్చి మళ్ళీ ఇంటి దగ్గర దింపేటువంటి కార్యక్రమాన్ని కూడా మీరు మీ రిజైన్ చేసినటువంటి వాలంటీర్ గారు అందరూ కలిసి దీన్ని తప్పనిసరిగా బాధ్యతగా తీసుకుని చేయమని ఆచరించమని చెప్పని చెప్తున్నాను